బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి, లోక్సభ మాజీ స్పీకర్ శివరాజ్ పాటిల్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మహారాష్ట్రలోని లాతూర్లోని శుక్రవారం తుది శ్వాస విడిచారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో కీలక పదవులను అలరించిన శివరాజ్ పాటిల్ దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. అయితే 1972లో లాతూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన శివరాజ్ పాటిల్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా కూడా పనిచేశారు. 1980లో తొలిసారి లాతూర్ నుంచి లోక్సభకు ఎన్నికై జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించారు. అప్పటి నుంచి 1999 వరకు వరుసగా 7 సార్లు అదే స్థానం నుంచి ఎంపీగా గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాల్లో రక్షణ, వాణిజ్యం, శాస్త్ర సాంకేతిక, పౌర విమానయానం వంటి పలు కీలక శాఖలకు మంత్రిగా సేవలందించారు. 1991 నుంచి 1996 వరకు లోక్సభ స్పీకర్గా ఆయన బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన హయాంలోనే పార్లమెంటు లైబ్రరీ భవన నిర్మాణం, లోక్సభ కార్యకలాపాల ప్రత్యక్ష ప్రసారం వంటి ముఖ్యమైన సంస్కరణలు జరిగాయి. 2004లో యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శివరాజ్ పాటిల్ 2008లో ముంబైలో జరిగిన 26/26/11 ఉగ్రదాడులకు నైతిక బాధ్యత వహిస్తూ తన యొక్క పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత 2010 నుంచి 2015 వరకు పంజాబ్ గవర్నర్గా, చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా కూడా ఆయన సేవలందించారు.